Hi friends, ఈరోజు ఈ వీడియోలో brahma సరస్వతిల వివాహ కథ గురించి తెలుసుకుందాం. అయితే brahma తన కూతురు అయిన సరస్వతిని వివాహం చేసుకున్నాడని అంటూ ఉంటారు. ఇంతకీ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? నిజంగానే బ్రహ్మదేవుడు తన సొంత కూతురునే వివాహం చేసుకున్నాడనుకుంటే మరి ఆయన అలా ఎందుకు చేసుకున్నాడు? దీని వెనక కారణమేంటి? ఇందులో ఉన్న సృష్టి రహస్యమేమిటి? అసలు సరస్వతీదేవి బ్రహ్మకి కూతురేనా లేక భార్యనా? మానవులు బ్రహ్మదేవుడిని ఎందుకు పూజించరు? ఈ విషయాలన్నీ వివరంగా తెలియాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక మ్యాటర్లోకి వెళితే ఈ విశ్వాన్ని సృష్టించాలనే చర్చ జరిగినప్పుడే brahma సరస్వతులు ఉన్నారు. వాస్తవానికి ఈ విశ్వాన్ని సృష్టించాలనే ఆలోచన బ్రహ్మది. ఈ విశ్వాన్ని పాలించేది విష్ణువు. ఇంకా శివుడిని సృష్టి వినాశనం చేసేవాడిగా కొలుస్తూ ఉంటారు మనుషులంతా. ఇంత గొప్ప త్రిమూర్తులలో ఒకరైన brahma ఎందుకు తన కూతురును వివాహం చేసుకున్నారు అనేది చాలా మందిలో ఉండే సందేహం. ఈ భూలోకంలో విష్ణువు, మహేశ్వరుడికి అనేక ఆలయాలు ఉన్నాయి. కానీ సృష్టికర్త బ్రహ్మకి మాత్రం ఎక్కడ కూడా ఆలయం లేనేలేదు. దేశం మొత్తం మీద బ్రహ్మదేవుడికి విగ్రహం ఆరవలి కొండల ఒడిలో ఉన్న పుష్కర్ సరస్సు ఒడ్డున మాత్రమే ఉంది. brahma ఈ విశ్వాన్ని సృష్టించినప్పుడు ఆ సృష్టిని కొనసాగించడానికి జ్ఞానం అవసరమైంది. అందుకే తన మనసులో జ్ఞానదేవత అయినటువంటి సరస్వతీమాతను సృష్టించాడు. brahma సరస్వతితో పాటు అనేక జీవులను సృష్టించాడు. కొండలు, గుట్టలు, నదులు, నీళ్లు, మైదానాలు ఇలా భిన్నమైన ప్రకృతిని సృష్టించాడు. ఈ నిర్మాణ సమయంలో సరస్వతి రూపానికి ఆకర్షితుడయ్యాడు బ్రహ్మదేవుడు. అయితే విజ్ఞానంలో మాత్రమే కాదు, రూపంలో కూడా సరస్వతీమాత సౌందర్య రాశి. దీంతో brahma సరస్వతి పట్ల మోహం పెంచుకున్నాడు. ఇలా ఆమె అందానికి ఆకర్షితుడైన brahma నిత్యం సరస్వతిపై తన దృష్టిని ఉంచేవాడు. brahma తనను సృష్టించాడు కాబట్టి సరస్వతి బ్రహ్మను తండ్రిగా భావించేది. అలాగే భావించాలి కూడా. తన తండ్రి తనను మోహంతో చూడటం ఆమెకు ఏమాత్రం నచ్చలేదు. దీంతో brahma కనుచూపు మేర నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించేది సరస్వతీమాత. అయితే ఎంత ప్రయత్నించినా నాలుగు దిక్కుల్లో ఏ వైపు దాక్కున్నా brahma తన నాలుగు తలలతో చూస్తూనే ఉండేవాడు. దాంతో ఆమె brahma నుండి తప్పించుకోలేకపోయింది. చివరకు ఆమె ఆకాశంలో దాక్కునవలసి వచ్చింది. కానీ brahma తన ఐదో తలతో సరస్వతిని చూస్తూనే ఉండేవాడు. అయితే ఇక్కడ ఈ ఐదవ తల ఆలోచనలు అన్నీ కూడా చెడుగానే ఉండేవి. ఇంకా చెప్పాలంటే బ్రహ్మకు సరస్వతీదేవిపై మోహం పెరగడానికి కూడా ఈ ఐదవ తలనే కారణమని చెబుతూ ఉంటారు. ఇక సరస్వతీమాత ఎటు వెళితే అటు brahma చూపు వెంటాడుతూనే ఉండటంతో భయపడిపోయిన సరస్వతి శివుని వద్దకు వెళ్ళి brahma గురించి పూసగుచ్చినట్లు చెప్పి తనను కాపాడమని కోరిందట.
దాంతో brahma చేసే చర్యలకు కోపగించుకున్న శివుడు brahma ఐదవ తలను నరికేసినట్లు పురాణాలు చెబుతూ ఉంటాయి. ఇక ఐదవ తల పోవడంతో తనలో అహం, మోహం రెండూ పోయాయని చెబుతూ ఉంటారు. కానీ ఎలాగైనా సృష్టి జరగాలి కాబట్టి దీంతో అసలు సరస్వతీదేవి పుట్టుకకు కారణమేంటి అనే విషయాన్ని వివరించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత వంద సంవత్సరాల పాటు వారిద్దరూ ఏకాంతంగా గడిపి మను అనే బాలుడికి జన్మనిచ్చినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. అలా ఈ భూమిపై జన్మించిన మొట్టమొదటి మనిషి మను. అంతేకాకుండా వేదాలు, సనాతన ధర్మాలు, సంస్కృత భాష లాంటి ఎన్నింటికో మనును జనకుడిగా అభివర్ణిస్తూ ఉంటారు. ఇలా మనుష్య జాతిని నిర్మించడానికి brahma తన కూతురునే పెళ్లి చేసుకున్నాడని చెబుతూ ఉంటారు. అయితే ఇష్టం లేకుండా తనను వివాహం చేసుకున్నందుకు సరస్వతీదేవి కోపోద్రిక్తురాలయ్యి బ్రహ్మకు ఈ భూమి మీద ఎక్కడా కూడా పూజలు జరగకూడదని శపించినట్లు కూడా చెబుతూ ఉంటారు. అందుకే రాజస్థాన్ పుష్కర్, తమిళనాడు మినహా బ్రహ్మదేవుడికి ఎక్కడ కూడా మందిరాలు ఉండవు ఈ భూమిపైన. ఇకపోతే brahma స్వయంగా తానే సరస్వతీదేవిని సృష్టించాడు కాబట్టి ఆమె బ్రహ్మకు అర్ధాంగినా లేక brahma కుమార్తెనా అన్న అనుమానం మీకు రావచ్చు. అయితే ఈ విశ్వంలో అన్నింటిని సృష్టించింది బ్రహ్మదేవుడు మాత్రమే. సరస్వతి కూతురైనా అర్ధాంగి అయినా ఆమెను సృష్టించింది కూడా బ్రహ్మదేవుడే. అది బ్రహ్మతోనే సాధ్యపడుతుంది. ఒకవేళ బ్రహ్మదేవుడు ఇంకెవరినైనా వివాహం చేసుకోవాలనుకున్నా స్వయంగా తాను వారిని సృష్టించే వివాహం చేసుకోవాల్సిందే. సో ఇక్కడ సరస్వతీదేవి brahma మనసు నుంచి సృష్టించింది కాబట్టి అతని కూతురు. ఇంకా సృష్టి జరగడం కోసం వివాహం చేసుకున్నాడు కాబట్టి అర్ధాంగి. ఇక ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాస్తవానికి మనకు దేవతల గురించి తెలిసిన ప్రతి సమాచారం అంతా కూడా పురాణాల్లోనే ఉంటుంది. brahma Saraswati గురించి ఇప్పటి వరకు వచ్చిన సమాచారం అంతా కూడా సరస్వతి పురాణం నుంచి తీసుకున్నదే. అయితే సరస్వతి పురాణానికి సంబంధించిన విషయాలు ఏవి కూడా హిందూ వేదాలలో లేనేలేవు. హిందూ ధర్మంలో నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. అయితే ఈ పద్దెనిమిది పురాణాలలో ఒక పురాణం సరస్వతి పురాణం అని చెబుతూ ఉంటారు. కానీ వాస్తవానికి ఈ పద్దెనిమిది పురాణాల్లో అలాంటి పురాణం ఏదీ కూడా లేదని చెబుతుంటారు. కొన్ని ఇతర పురాణాలను ఉపపురాణాలుగా కూడా చెబుతుంటారు. అయినా సరే ఉపపురాణాల్లో కూడా ఎక్కడా సరస్వతి పురాణం గురించి ప్రస్తావన లేదు. ఏది ఏమైనప్పటికీ హిందూ సాంప్రదాయానికి సంబంధించి ఏవైనా విషయాలను మీరు విని నమ్మే ముందు మీరు వేద పురాణాలు చదవాల్సిందే. అలా చదివి స్వయంగా మీరే తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే హిందూ ధర్మం వేదాలతో ముడిపడి ఉంటుంది. అలాగే వేదాలు ఎంతసేపు జ్ఞానం గురించే మాట్లాడాయి తప్పిస్తే ఇలాంటి దేవతల గురించి ఈ వేదాలలో ఎలాంటి వర్ణన లేదు. అందుకే ఇందులో వాస్తవం ఏంటనేది మీకే వదిలేస్తున్నా. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
For more videos like this, subscribe Big T V channel.